భారత కమ్యూనిస్టు పార్టీ శత వసంతాల వేడుకలను గురువారం గోదావరిఖనిలో పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల సందర్భంగా స్థానిక భాస్కరరావు భవన్లో సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజ్ ప్రధాన చౌరస్తాలో సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గోషిక మోహన్ అరుణ పతాకాలను ఆవిష్కరించారు. అనంతరం కె కనకరాజ్తో పాటు Singareni Collieries Workers Union deputy general secretary Maddi Ellagoud, కేంద్ర కార్యదర్శి కె స్వామి మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ భారత గడ్డపై 99 సంవత్సరాలు పూర్తి చేసుకుని 100వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంలో నగర ప్రజలందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తూ స్వాతంత్రానికి పూర్వం 1925 డిసెంబర్ 26న ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ఆవిర్భవించిన సిపిఐ పార్టీ సంపూర్ణ స్వాతంత్ర సాధనతో పాటు తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కీలక భూమికను పోషించిందని చెప్పారు. అలాగే ప్రజల కోసం అలుపెరుగని పోరాటాలను నిర్వహిస్తూ చారిత్రాత్మక ఘట్టాన్ని ఆవిష్కరించినట్లు తెలియజేశారు. భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం పోరాడే ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ అని అన్నారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో 4500 మంది యువ కమ్యూనిస్టులను కోల్పోయిన మొక్కవోని ధైర్యంతో పోరాట జెండాను విడువని కమ్యూనిస్టు పార్టీ వేల గ్రామాల్లో 10 లక్షల ఎకరాల భూములను పేదలకు పంచిందని గుర్తు చేశారు. రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో 5 డివిజన్ల నుండి సిపిఐ బరిలో నిలువనుందని, ప్రజలు సిపిఐ పార్టీ అభ్యర్థులను ఆదరించి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
మార్క్సిజం లెనినిజం పునాదుల మీద ఆవిష్కరించబడినటువంటి ఎర్ర జెండా భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో 1925 డిసెంబర్ 26న ఆవిర్భవించి భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న ఏకైక పార్టీ. అదేవిధంగా భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని పోరాటం చేసిన పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. మరి కమ్యూనిస్టు ఒక ప్రత్యేక తరహా వ్యక్తి, అతని కర్తవ్యమే అతనికి సర్వస్వం అని లెనిన్ మహాశయుడు చెప్పినాడు. మరి కమ్యూనిస్టులంతా కూడా పేద ప్రజలకు సంబంధించిన పనులన్నీ కూడా కర్తవ్యంగా భావించి పేద ప్రజలకు అండదండగా ఉన్ననాడే నిజమైన కమ్యూనిస్టుగా గుర్తింపు పొందుతారు. అదేవిధంగా కార్మిక వర్గం అంతా కూడా కమ్యూనిస్టులుగా పరిణితి చెంది పోరాటాలు నిర్వహించినప్పుడే విప్లవం విజయవంతమవుతుందని కారల్ మార్క్స్ గారు చెప్పినారు. మరి వారు చెప్పినటువంటి ఏవైతే మాటలు ఉన్నాయో వాటిని స్వీకరించి ఈ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఏరియా పరిధిలో కూడా రేపు రాబోయే ఎన్నికలలో భారత కమ్యూనిస్టు పార్టీగా ఒక 5 డివిజన్లు తీసుకొని వాటి గెలిపే లక్ష్యంగా ఇక్కడ ఉన్నటువంటి పార్టీ కార్మిక యూనియన్లన్నీ కూడా పనిచేసిన నాడే మనం ఆ మహాశయుల ఆశయాలను ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైతే అమరులు తెలంగాణ సాయుధ పోరాటం చేసి 4500 మంది వీరత్వం పొందినారు. అదేవిధంగా అనేక మంది ఈ ఎర్రజెండా నీడ కింద ఒరిగిన వీరుల రక్తంతో తడిచిన ఈ ఎర్రజెండాను ముందుకు తీసుకెళ్లడానికి ప్రతి ఒక్క కార్యకర్త కంకణబద్ధులు కావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ.
ఈరోజు యాదగిరి భారతదేశ గడ్డపైన 100 సంవత్సరాలుగా పురుడు పోసుకొని విజయవంతంగా ఈరోజు కార్మికులను, కర్షకులను, సంఘాలను ఏకంపరిచి ఇలా రైతు కూలీలను, రైతు సంఘాలను, కార్మిక సంఘాలను, ఆటో యూనియన్, ప్రతి ఒక్క యూనియన్ పెట్టుకునే అవకాశాన్ని తీసుకొచ్చింది భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారతదేశంలో మొట్టమొదటి పార్టీ. ఈరోజు సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఇలా సింగరేణి సంస్థలో నెలకొల్పింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఆ రోజే నైజాం కాలంలో, బ్రిటిష్ కాలంలో ఆర్టీసీల సంఘం పెట్టింది ఏఐటీసీ. ఇలా 10 సంఘాలుగా, ఇలా 100 వేల సంఘాలుగా, లక్షల సంఘాలుగా పెట్టి ఇలా రైతు కూలీలను ఏకపరిచి, కార్మికులను ఏకపరిచి మాట్లాడే హక్కు, వేజేసి మాట్లాడేది, వేజేసి చట్టాలు కానీ సర్క్యులర్ కానీ తీసుకొచ్చినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజున ఈ జెండా కింద పలు సంఘాలుగా ఇలా ఉన్నాయి. మహారథులను, మహా అతిరథ మహారథులను కన్నది ఈ పార్టీ. ఇలా ఈ పార్టీలో పుట్టిన నాయకులే ఈరోజు భారతదేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఇలా ఈ అడిగే స్వేచ్ఛ, ఇలా ఈ శాసనసభ, ఇలా ఈ అడిగే హక్కు ఉన్నది అని అంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ యొక్క పోరాట ఫలితం దాని వెనుక ఉన్నది. కాబట్టి ఇలా భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో పుట్టకపోతే కనుక ఇలా రైతు కూలీలు కానీ అయ్యాని బాంచను అనే బానిస రోజులలో అటువంటి పుట్టిన పార్టీ ఇది. కాబట్టి ఇలా భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాలుగా ఇలా ఈ భారతదేశంలో విరజిల్లుతున్నదంటే ఇలా మహానాయకులు వాళ్ళ ప్రాణ త్యాగం కావచ్చు, వాళ్ళ ఒక త్యాగం కావచ్చు. ఇలా భారత కమ్యూనిస్ట్ పార్టీ లేకపోతే ఈ దేశమే లేదు, ఇలా ఈ సంఘాలు లేవు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
100 ఏళ్ళు వర్ధిల్లడం అంటే అది ఆషామాషి కాదు. ఒక 100 ఏళ్ళు తన ప్రయాణాన్ని కొనసాగించి కార్మిక కర్షకుల కోసం, పేద ప్రజల కోసం, సమాజం కోసం పోరాడడం అంటే కమ్యూనిస్టుల యొక్క ఘనత ఏమిటో మనం అర్థం చేసుకోవచ్చు. ఆనాడు కేవలం వేళ్ల మీద లెక్క పెట్టగలిగే వ్యక్తులతో ప్రారంభమైన పార్టీ మొదట ఒకటి రెండు గ్రూపులుగా 1920లో తాష్కెంట్లో మొదలైన దీని ఆవిర్భావం మాత్రం 1925 డిసెంబర్ 26 ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో మొదటి సభ జరిగింది. ఆనాడు మార్క్సిజం, లెనినిజం అనే సిద్ధాంతంతో ఈ దేశంలో ఒక పార్టీ నిర్మించబడాలి స్వాతంత్ర్యం కోసం, అలాగే అనేక అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి జమీందారులకు వ్యతిరేకంగా, జాగీర్దారులకు వ్యతిరేకంగా, అనేక సంస్థానాలకు వ్యతిరేకంగా, రాచరికానికి వ్యతిరేకంగా పేద ప్రజలను అనేక మందిని సమాయత్తం చేయాలని చెప్పి ఒక ఆలోచనతో కమ్యూనిస్ట్ పార్టీ నడుము కట్టింది. అందుకే తాష్కెంట్లో వ్యక్తులతో మొదలైన ఈ దేశానికి వచ్చింది మాత్రం 99 సంవత్సరాల కిందట. ఇప్పుడు 100వ పండుగ, 100 ఏళ్ల పండుగ జరుపుకుంటున్నది భారత కమ్యూనిస్ట్ పార్టీ.
అలాగే సిపిఐ శత వార్షికోత్సవాలను పురస్కరించుకుని కూరగాయల మార్కెట్తో పాటు LB Nagar, Lenin Nagar, Kasturibai Nagar, Franklin colony, bus stand colony, power house కాలనీలో భారత కమ్యూనిస్టు పార్టీ జెండాలను ఎగురవేశారు. పార్టీ ఆవిర్భావం, ఉద్యమాల ద్వారా సాధించిన విజయాలను నాయకులు వివరించారు.
పార్టీ 1925లో తాడిత పీడిత ప్రజానీకం కోసం దేశ ఉద్యమాన్ని నిలబెట్టడం కోసం అనగారకుండా దశాబ్దాల కాలం నుండి 100 సంవత్సరాల నుండి ఇవాళ ప్రజానీకం కోసం, ప్రజా జీవన శైలి విధానం కోసం ఉద్యమాలను నిర్మాణం చేస్తూ దేశం మొత్తంలో కూడా ఇవాళ ప్రజాపక్షాన నిలబడ్డది ఏంటిదా అంటే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ. ఇవాళ మన రాష్ట్రంలో చూసినట్టయితే 119 అసెంబ్లీ స్థానాలలో ఒక స్థానము భారత కమ్యూనిస్టు పార్టీ కూనమనేని సాంబశివరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అంటే ఇవాళ కార్యక్రమం ఏం కనిపిస్తూ ఉన్నది? ఇవాళ కార్యక్రమాలకు నిలయంగా మారినటువంటి కమ్యూనిస్టు ఉద్యమాన్ని బ్రతికేయడం కోసం ఇవాళ కమ్యూనిస్టులుగా, కార్మికులుగా, కష్టజీవులుగా, శ్రామికులుగా ఇవాళ రైతు అందరికీ కూడా ఏఐటిసి సిపిఐఏ నిలకడగా నిలబడి ఉద్యమాలను నిర్మాణం చేస్తుంది. అదే దశల్లో మన పారిశ్రామిక ప్రాంతంలో కూడా దశాబ్దాల కాలం నుండి మనం చేస్తున్నటువంటి 2 సంవత్సరాలకు ఒకసారి చేసే కూలీ రేట్ల ఒప్పందం, ఈ కూలీ రేట్ల ఒప్పందాన్ని వ్యాపార వాణిజ్య వర్గం కావలసుకొని దాటివేయడం కోసం చేస్తున్న ప్రయత్నాల్ని ఇప్పటికైనా కూడా మానేయకపోతే, ఆ విధానాల్ని మార్చుకోకపోతే ప్రజాక్షేత్రములో హమాలి కూలీ రేట్లను పెంచి ఏఐటిసి నిర్ణయం తీసుకుంటే వెనకకు పోదని చెప్పేసి నిలబడతామని చెప్పేసి ఇవాళ అసంఘటిత రంగంలో ప్రధానంగా పనిచేసే వర్గం ఏదా అంటే హమాలి కూలీలు. అది ఏ రంగంలో అని చెప్పేసి చెప్తే 72 రంగాలలో మూటలు మోసేవాళ్ళు, ముల్లెలు మోసేవాళ్ళు, లేకపోతే ఇవాళ ప్రజా జీవనానికి, ప్రజా శైలికి, ప్రజా ఉద్యమాలకు ఎవరికి కూడా ఏ సరుకు చేతికి రాదు. ఎందుకు రాదు అంటే లిక్కర్ షాపుల నుంచి వెళ్ళి మొదలుపెట్టి కూరగాయలు దించేదాకా కూలోడు చేస్తే తప్ప పేదోడికి చేరువయ్యేటువంటి సరుకులు, ఈ దినసరి సరుకుల మీద వచ్చే ఆదాయం మీద బతికేటువంటి కూలీలకు అందరు ఎవరు నిలబడాలి ఆదర్శంగా? ప్రజలు, ఇక్కడ వినియోగించుకున్నటువంటి వ్యాపార సంస్థలు.
వేరువేరుగా జరిగిన కార్యక్రమంలో సిపిఐ దాని అనుబంధ సంఘాల నాయకులు ఆరెల్లి పోషం, తాళ్లపల్లి మల్లయ్య, గౌస్, మడికొండ ఓదెమ్మ, మాటెట్టి శంకర్, మార్కపురి సూర్య, టి రమేష్ కుమార్, పడాల కనకరాజు, రేణుకుంట్ల ప్రీతం, శనిగరపు చంద్రశేఖర్, సిరిసి మల్లేష్, రేణుక తిరుమల, బోడగుంట కనకయ్య, గంగారపు చంద్రయ్య, జగన్, అబ్దుల్ కరీం, ఆసాల నవీన్, రాజమ్మ, విజయ, నర్మదా, సంబోధు కుమ్రయ్య, లింగయ్య తదితరులు పాల్గొన్నారు.